सावधान, अग्रे चल, भारत माता की जय।
అందరికీ నమస్కారం. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అంటే ఆర్ఎస్ఎస్. మనలో చాలా మందికి ఈ పేరు తెలుసు. రోజూ వార్తల్లో, చర్చల్లో వింటూనే ఉంటాం.
అవును, తరచుగా వినిపిస్తోంది.
కానీ ఆ బయటకు కనిపించే రూపం వెనుక దాన్ని దాదాపు ఒక శతాబ్దంగా నడిపిస్తున్న అసలైన ఇంజిన్ ఏంటి?
మంచి ప్రశ్న.
దాని బలం ఎక్కడుంది? మన దగ్గర ఉన్న ఈ ఆధారాలు The Pillars of Hindutva: Understanding the RSS Infrastructure నుండి సేకరించినవి.
అవును.
ఇవి ఆ ఇంజిన్ను విప్పి చూపిస్తున్నాయన్నమాట. ఈరోజు మనం దాని నిర్మాణం, కార్యకర్తలను తయారుచేసే పద్ధతి, ఇంకా దాని విస్తారమైన నెట్వర్క్ వెనుకున్న అసలు రహస్యాలను బయటకు తీయబోతున్నాం.
తప్పకుండా.
సరే, దీన్ని విడమరి చూద్దాం. నా మొదటి ప్రశ్న, అసలు ఇంత పెద్ద స్వచ్ఛంద సంస్థ దశాబ్దాలుగా ఎలా పనిచేస్తోంది?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. దీనికి సమాధానం అంటే ఒకే మాటలో చెప్పలేం. 1925లో కేశవ్ బలిరామ్ హెడ్గేవార్ స్థాపించిన ఈ సంస్థ పునాది హిందుత్వ అనే భావజాలంపై ఆధారపడి ఉంది.
హిందుత్వ
అంటే హిందూ సమాజాన్ని ఏకం చేయడం, బలోపేతం చేయడం, భారతీయ సాంస్కృతిక విలువలను కాపాడటం.
సరే.
కాని కేవలం ఒక ఐడియాలజీ ఉంటే సరిపోదు కదా. ఆ ఐడియాలజీని ప్రతి వ్యక్తిలోకి, ప్రతి గ్రామంలోకి తీసుకెళ్లడానికి వాళ్ళు నిర్మించుకున్న వ్యవస్థే అసలైన కీలకం.
ఆ వ్యవస్థ.
ఆ వ్యవస్థ యొక్క మొదటి మెట్టు దాని ఆత్మలాంటిది శాఖ.
అవును, ఈ శాఖ అనే పదం మన ఆధారాలలో పదే పదే వస్తుంది. ఇక్కడే అసలు మ్యాజిక్ అంతా జరుగుతుందనిపిస్తోంది.
నిజమే.
ఇదొక లోకల్ బ్రాంచ్ లాంటిది. స్వయం సేవకులు ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం ఒక గంట పాటు కలుసుకుంటారు.
అవును, కేవలం ఒక గంట.
ఆ ఒక్క గంటలో వాళ్ళు చేసే పనులు చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. శారీరక శిక్షణ ఉంటుంది. యోగా, కబడ్డీ, ఖోఖో లాంటి మనదేశపు ఆటలు, ఇంకా కర్రసాము లాంటివి కూడా నేర్పిస్తారట.
కరెక్ట్. అది మొదటి భాగం. రెండవది బౌద్ధిక శిక్షణ.
బౌద్ధిక శిక్షణ అంటే?
ఇక్కడ భారతదేశ చరిత్ర, జాతీయ సమస్యలు, హిందుత్వ సిద్ధాంతం గురించి చర్చిస్తారు.
ఓ, చర్చలు.
ఇక మూడవది ప్రార్థన. నమస్తే సదావత్సలే మాతృభూమే అంటూ భరతమాతకు నమస్కరించి ముగిస్తారు. చూడటానికి ఇది చాలా మామూలు రొటీన్లా అనిపించవచ్చు. కానీ దీని వెనుక చాలా లోతైన సైకాలజీ ఉంది.
ఆ సైకాలజీ ఏంటి?
మన ఆధారాలలో దీన్ని వ్యక్తిత్వ నిర్మాణం అన్నారు. అంటే క్యారెక్టర్ బిల్డింగ్.
అవును.
ఈ పదం చాలా పెద్దది. ఆచరణలో దీని అర్థమేంటి?
మన ఆధారాల ప్రకారం ఈ వ్యక్తిత్వ నిర్మాణం అనేది చాలా తెలివైన వ్యూహం.
ఎలా?
ప్రతిరోజు ఒకే సమయానికి, ఒకే ప్రదేశంలో ఒకే రకమైన కార్యకలాపాలు చేయడం ద్వారా వ్యక్తిగత గుర్తింపు కంటే సమూహ గుర్తింపు బలంగా మారుతుంది.
అంటే ఒక గ్రూప్ ఐడెంటిటీ.
సరిగ్గా చెప్పారు. ఇది కేవలం క్రమశిక్షణ కాదు, ఇదొక ఉమ్మడి గుర్తింపును, ఒక బ్రదర్హుడ్ను నిర్మించే సైకలాజికల్ ప్రక్రియ.
ఉదయాన్నే లేచి ఒకే యూనిఫాంలో ఉన్న వందల మందితో కలిసి వ్యాయామం చేసి, ఒకే భావజాలం గురించి చర్చించి, ఒకే ప్రార్థన చేసినప్పుడు నేను అనే భావన పోయి మేము అనే భావన బలపడుతుంది.
ఓకే, అర్థమవుతుంది. అందుకే దశాబ్దాల తర్వాత కూడా స్వయం సేవకులు సంస్థ పట్ల అంత కట్టుబడి ఉంటారు. శాఖ అనేది వాళ్లకు రెండో ఇల్లు లాంటిది.
మీరు చెప్పింది ఆలోచింపజేసేలా ఉంది. ఒకే రొటీన్ ద్వారా ఒక బలమైన బంధాన్ని సృష్టిస్తున్నారు. కానీ భావజాల స్పష్టత అనేది కొంచెం ప్రమాదకరంగా కూడా వినిపిస్తుంది. అంటే భిన్నమైన అభిప్రాయాలకు అక్కడ తావుండదా? ఈ రోజువారీ బౌద్ధిక శిక్షణలో నిజమైన చర్చలు జరుగుతాయా, లేక కేవలం ఉపన్యాసాలు మాత్రమే ఉంటాయా అని మన ఆధారాల్లో ఏమైనా ఉందా?
మంచి ప్రశ్న. మన దగ్గరున్న సమాచారం ప్రకారం బౌద్ధిక సదస్సుల్లో ఒక అంశంపై ఒకరు ప్రసంగిస్తారు. ఆ తర్వాత దానిపై ఇతరులు తమ అభిప్రాయాలు చెప్పే అవకాశం ఉంటుంది.
సరే.
అయితే ఆ చర్చలన్నీ సంస్థ యొక్క ప్రాథమిక భావజాల పరిధిలోనే జరుగుతాయి.
అంటే?
అంటే హిందుత్వానికి వ్యతిరేకమైన వాదనలకు అక్కడ పెద్దగా ఆస్కారం ఉండకపోవచ్చు. దీని ముఖ్య ఉద్దేశం ప్రశ్నించడం కంటే సిద్ధాంతాన్ని బలంగా నాటడం.
అర్థమైంది.
అందుకే వ్యక్తిత్వ నిర్మాణం తర్వాత వచ్చేవి సంస్థాగత నిర్మాణం. ఒక ప్రయోగశాలలాంటి శాఖలో ఒక సైనికుడిని తయారు చేయడం ఒక ఎత్తైతే,
వారందరినీ ఒకే తాటిపై ఒకే లక్ష్యం కోసం దశాబ్దాలుగా నడిపించటం మరో ఎత్తు.
ఖచ్చితంగా.
ఇది ఒక వ్యక్తితో అయ్యే పని కాదు. దీనికి పటిష్టమైన వ్యవస్థ ఉండి తీరాలి. మన ఆధారాలలో వర్ణించిన పిరమిడ్ నిర్మాణం అదేనా?
అవును, అదే.
పునాదిలో శాఖ, శిఖరాగ్రాన సర్సంఘ్ చాలక్.
ఖచ్చితంగా. ఆ పిరమిడ్ నిర్మాణం పైకి చూడటానికి చాలా సింపుల్గా కనిపిస్తుంది. కానీ దాని పనితీరు చాలా సమర్థవంతమైనది.
ఎలాగని?
శాఖల సమూహాన్ని మండల్ అని, అవి కలిసి జిల్లా, తర్వాత విభాగ్, తర్వాత ప్రాంత్ అంటే రాష్ట్రం, చివరగా క్షేత్రం అంటే జోన్గా ఏర్పడతాయి.
ఓకే, ఒక హైరార్కీ.
ఈ నిర్మాణం చూడటానికి ఆర్మీలా అనిపించినా దాని పనితీరు వేరు.
ఆర్మీలా అనిపించినా వేరంటున్నారంటే దాని ప్రత్యేకతేంటి?
మన ఆధారాలు చూపిస్తున్నదేమిటంటే, ఈ నిర్మాణం వల్ల సమాచారం కింది స్థాయి నుండి పైకి, ఆదేశాలు పైనుండి కిందికి చాలా వేగంగా వెళ్తాయి.
ఎంత వేగంగా?
ఉదాహరణకు, ఒక జాతీయ స్థాయిలో ఏదైనా సేవా కార్యక్రమం చెయ్యాలని ఢిల్లీలో సర్ కార్యవాహ అంటే ప్రధాన కార్యదర్శి నిర్ణయిస్తే, కొన్ని గంటల్లోనే ఆ ఆదేశం దేశంలోని ప్రతి మారుమూల శాఖకు చేరిపోతుంది.
అద్భుతం! ఎలాంటి అధికారిక యంత్రాంగం, జీతాలిచ్చే ఉద్యోగులు లేకుండా.
అదే, కేవలం స్వచ్ఛంద సేవకులతో ఇంత వేగంగా పనిచేయడమే దీని బలం. ఈ వేగం, ఈ సమన్వయం ప్రభుత్వ యంత్రాంగంలో కూడా కొన్నిసార్లు కనిపించదు.
ఈ వ్యవస్థను నడిపే వ్యక్తులెవరు? మన ఆధారాల్లో ప్రచారకులు గురించి ప్రత్యేకంగా ప్రస్తావించారు.
అవును, ప్రచారకులు.
వీరు పూర్తికాల కార్యకర్తలు. బ్రహ్మచర్యం పాటిస్తూ తమ జీవితాలను పూర్తిగా సంస్థ కోసం అంకితం చేస్తారు.
అంటే వీరు సంస్థ యొక్క సన్యాసుల్లాంటివారా?
ఒక విధంగా అవును.
కేవలం కార్యకర్తలు అనడం కంటే ఇందులో ఇంకా లోతైన అర్థం ఉన్నట్టుంది.
ప్రచారకనేవాళ్లు కేవలం మేనేజర్లు కాదు, వారే సంస్థ యొక్క భావజాలాన్ని సజీవంగా ఉంచే నరాల వ్యవస్థ.
నరాల వ్యవస్థ.
వారికి స్వంత ఇల్లు, కుటుంబం ఉండదు. సంస్థ ఎక్కడికి పంపితే అక్కడికి వెళ్తారు. ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి బదిలీ అవుతూ ఉంటారు.
దీనివల్ల
దీనివల్ల వారు ఏ ఒక్క ప్రాంతానికి, వ్యక్తికి కట్టుబడి ఉండరు. కేవలం సంస్థకు మాత్రమే విధేయులుగా ఉంటారు. వారి జీవనశైలి చాలా నిరాడంబరంగా ఉంటుంది. ఈ త్యాగమే వారికి సంస్థలో అపారమైన నైతిక అధికారాన్నిస్తుంది. ఒక జిల్లా ప్రచారక్ వచ్చి ఒక మాట చెబితే అక్కడి వందలాది మంది స్వయంసేవకులు దాన్ని శిరసావహిస్తారు.
అంటే వారే ఈ పిరమిడ్ను కలిపి ఉంచే సిమెంట్ లాంటివాళ్లు.
సరిగ్గా చెప్పారు.
సరే, శాఖలో క్రమశిక్షణ ద్వారా సైనికుడి తయారు చేశారు. పిరమిడ్ నిర్మాణంతో ఒక సైన్యాన్ని నడుపుతున్నారు. ఇదంతా బానే ఉంది. కానీ దీని ప్రభావం రాజకీయాల్లో బీజేపీ రూపంలో, సమాజంలో ఇతర సంస్థల రూపంలో అంత బలంగా ఎలా కనిపిస్తోంది?
ఇక్కడే సంఘ పరివార్ అనే ఐడియా చాలా కీలకమని మన ఆధారాలు చెబుతున్నాయి కదా.
అవును, ఇక్కడే అసలు వ్యూహం దాగి ఉంది. సంఘ్ పరివార్ అంటే?
సంఘ కుటుంబం.
సంఘ కుటుంబం.
ఆర్ఎస్ఎస్ ఒక మాతృ సంస్థగా, ఒక ఐడియాలజీ బ్యాంక్గా పనిచేస్తుంది. దాని నుండి ప్రేరణ పొంది దాని భావజాలంతో పనిచేసే అనేక సంస్థలు సమాజంలోని వేరువేరు రంగాల్లో పుట్టుకొచ్చాయి.
అంటే?
ఇవన్నీ కలిపి ఒక పెద్ద కుటుంబంలా పనిచేస్తాయి.
ఒక్క నిమిషం, నేను ఈ డాక్యుమెంట్స్లో చూసిన అనుబంధ సంస్థల లిస్టు నమ్మశక్యంగా లేదు.
చెప్పండి.
రాజకీయాల కోసం భారతీయ జనతా పార్టీ, మత సాంస్కృతిక విషయాల కోసం విశ్వహిందూ పరిషత్, విద్యార్థుల కోసం అఖిల భారతీయ విద్యార్థి పరిషత్, గిరిజనుల కోసం వనవాసీ కళ్యాణ్ ఆశ్రమ్, కార్మికుల కోసం భారతీయ మజ్దూర్ సంఘ్, సేవా కార్యక్రమాల కోసం సేవాభారతి, పాఠశాలలు నడపడానికి విద్యాభారతి.
కరెక్ట్. అవును.
అంటే ఒకే మాతృ సంస్థ నుండి ఇన్ని రకాల సంస్థలు పుట్టాయా? ఇది యాదృచ్ఛికంగా జరిగిందా, లేక ఇదొక మాస్టర్ ప్లానా? మన ఆధారాలు దీని గురించి ఏమి చెబుతున్నాయి?
ఇది యాదృచ్ఛికం కాదు, ఇది ఒక స్పష్టమైన దీర్ఘకాలిక వ్యూహం. దీన్ని ఒక ఫోర్స్ మల్టిప్లయర్ అని చెప్పొచ్చు. ఆర్ఎస్ఎస్ నేరుగా రాజకీయాల్లో పాల్గొనదు, ఎన్నికల్లో పోటీ చేయదు.
కానీ
దాని భావజాలంతో పనిచేసే బీజేపీ రాజకీయ రంగంలో పనిచేస్తోంది. ఆర్ఎస్ఎస్ నేరుగా గుడులు కట్టదు, కాని విహెచ్పి ఆ పని చేస్తోంది.
దీనివల్ల లాభమేంటి?
లాభమేంటంటే ఆర్ఎస్ఎస్ ఎప్పుడు తనను తాను ఒక సాంస్కృతిక సంస్థగానే చెప్పుకోగలదు.
ఓకే.
రాజకీయ వివాదాలు బీజేపీకి అంటుకుంటాయి, మతపరమైన వివాదాలు విహెచ్పికి అంటుకుంటాయి. కాని మాతృ సంస్థ అయిన ఆర్ఎస్ఎస్ మాత్రం వీటన్నిటికీ అతీతంగా ఒక మార్గదర్శి పాత్రలో ఉండిపోతుంది. ఇది చాలా తెలివైన విభజన.
అంటే ప్రతి రంగానికి ఒక ప్రత్యేకమైన విభాగాన్ని కేటాయించారు.
అవును.
విద్యాభారతి గురించి చెప్పారు, అది దేశవ్యాప్తంగా వేలాది పాఠశాలలను నడుపుతోందని మన ఆధారాల్లో ఉంది.
నిజమే.
అంటే చిన్నప్పట్నుండే వారి భావజాలానికి అనుకూలమైన ఒక తరాన్ని తయారుచేసే ప్రయత్నం జరుగుతోందా?
ఖచ్చితంగా. ఇది వారి దీర్ఘకాలిక ప్రణాళికలో ఒక భాగం.
ఎలా?
రాజకీయాలు ఈరోజు ఉంటాయి, రేపు పోతాయి. కాని విద్య ద్వారా ఒక తరం ఆలోచన విధానాన్ని ప్రభావితం చేయగలిగితే ఆ ప్రభావం దశాబ్దాల పాటు ఉంటుంది.
నిజమే.
విద్యాభారతి పాఠశాలల్లో సాధారణ సిలబస్తో పాటు భారతీయ సంస్కృతి, చరిత్ర, నైతిక విలువలపై ప్రత్యేక శ్రద్ధ పెడతారు. వాళ్లు చెప్పే చరిత్ర బయట చెప్పే చరిత్రకు భిన్నంగా ఉండే అవకాశముంది. ఈ విధంగా వారు తమ భావజాలాన్ని సమాజంలో చాలా లోతుగా, నెమ్మదిగా పాతుకుపోయేలా చేస్తున్నారు. అందుకే మన ఆధారాలు దీనిని ప్రపంచంలోనే అతిపెద్ద ప్రభుత్వేతర సంస్థలలో ఒకటిగా పేర్కొంటున్నాయి.
ఇప్పుడు మొత్తం చిత్రం స్పష్టంగా కనిపిస్తోంది. ఒకవైపు క్రమశిక్షణ, దేశభక్తి, సేవ అనే పునాదులపై నిర్మించిన ఒక శక్తివంతమైన సంస్థ.
అవును.
విపత్తుల సమయంలో సేవాభారతి కార్యకర్తలు ప్రాణాలకు తెగించి చేసే సహాయ కార్యక్రమాలను ఎవ్వరూ కాదనలేరు.
నిజమే.
మరోవైపు మన ఆధారాలు ప్రస్తావించినట్టు భారతదేశాన్ని ఒక హిందూ రాష్ట్రంగా చూడాలనే దాని దృష్టి కారణంగా లౌకికవాదుల నుండి, మైనారిటీల నుండి తీవ్రమైన విమర్శలను కూడా ఎదుర్కొంటోంది.
ఈ విశ్లేషణలో అసలైన సవాలు.
ఎలాగంటే?
ఈ సంస్థకు మద్దతిచ్చేవారు దానిని దేశభక్తి, క్రమశిక్షణ మరియు భారతీయ సంస్కృతికి రక్షగా చూస్తారు. వారి దృష్టిలో వ్యక్తిత్వ నిర్మాణం ద్వారా దేశ నిర్మాణం జరుగుతోంది. పాశ్చాత్య ప్రభావం నుండి దేశాన్ని కాపాడే ఒక కవచంలా భావిస్తారు.
సరే, మరి విమర్శించేవారు?
అయితే విమర్శించేవారు దాని హిందుత్వ భావజాలం భారతదేశ లౌకిక స్వరూపానికి, రాజ్యాంగ స్ఫూర్తికి విఘాతం కలిగిస్తుందని వాదిస్తారు.
అంటే?
మత మైనారిటీలలో అభద్రతాభావాన్ని, పరాయీకరణను సృష్టిస్తుందని ఆరోపిస్తారు.
అంటే రెండు వాదనలకు వారివారి దృష్టిలో బలమైన కారణాలున్నాయి. ఇది కేవలం నలుపు తెలుపుల విషయం కాదు.
అస్సలు కాదు. ఈ విమర్శలు మరియు మద్దతు రెండూ కూడా సంస్థ యొక్క ప్రాథమిక భావజాలం మరియు ఆధునిక భారతదేశంలో దాని పాత్రకు సంబంధించినవే. ఈ భిన్నమైన వాదనలను నిష్పక్షపాతంగా పరిశీలించినప్పుడే మనకు సంస్థ యొక్క సంక్లిష్టత పూర్తిగా అర్థమవుతుంది. దాని బలాలు, బలహీనతలు రెండూ కనిపిస్తాయి.
చాలా స్పష్టంగా వివరించారు. ఈరోజు మనం చూసిన ఆధారాల ప్రకారం ఆర్ఎస్ఎస్ అనే ఈ భారీ యంత్రాంగం వెనుకున్న కీలక అంశాలను ఒక్కసారి సంగ్రహిద్దాం.
తప్పకుండా.
మొదటిది శాఖ అనే ఫ్యాక్టరీ. ఇది రోజువారీ క్రమశిక్షణ, భావజాల శిక్షణ ద్వారా సంస్థకు అంకితభావంతో ఉండే కార్యకర్తలను తయారుచేసే ఒక ఫౌండరీ లాంటిది.
కరెక్ట్.
రెండవది పిరమిడ్ లాంటి కమాండ్ స్ట్రక్చర్. ఇది లక్షలాది కార్యకర్తలను ఒకే మాటపై నడిపించే ఒక సమర్థవంతమైన వ్యవస్థ. దానికి ప్రచారకులు నరాల వ్యవస్థ లాంటివాళ్లు.
అవును.
ఇక మూడవది సంఘపరివార్ అనే విస్తృత నెట్వర్క్. ఇది ఒక యాంప్లిఫైయర్ లాగా పనిచేస్తూ ఆర్ఎస్ఎస్ ప్రభావాన్ని సమాజంలోని ప్రతి రంగానికి విస్తరింపజేస్తుంది. ఈ మూడు స్తంభాలు కలిస్తేనే ఆర్ఎస్ఎస్ అనే నిర్మాణం నిలబడి ఉంది.
ఖచ్చితంగా.
ఈ చర్చను ముగించే ముందు వినేవారికి ఆలోచించడానికి ఒక చివరి ప్రశ్నను వదిలివెళ్దాం.
చెప్పండి. ఈ ఆధారాలు, భావజాల స్థిరత్వం మరియు క్షేత్రస్థాయిలో మనుషులతో నేరుగా సంబంధాలు పెట్టుకోవడం ద్వారా నిర్మించిన ఒక పాతకాలపు అనలాగ్ నిర్మాణాన్ని మనకు స్పష్టంగా వివరిస్తాయి.
నిజమే.
ఇంత లోతుగా పాతుకుపోయిన స్వచ్ఛంద సేవకుల ఆధారిత నిర్మాణం నేటి వేగవంతమైన డిజిటల్ యుగంలోని రాజకీయ మరియు సామాజిక వాతావరణాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది?
ఆసక్తికరమైన ప్రశ్న.
ఫేస్బుక్, ట్విట్టర్ యుగంలో ఈ పాతకాలపు శాఖ మోడల్ ఇంకా ఎంతకాలం ప్రభావవంతంగా ఉంటుంది? లేదా ఈ డిజిటల్ ప్రపంచానికి అనుగుణంగా ఇది ఎలా మారుతుంది?
ఇది ఆలోచించదగిన ఒక ముఖ్యమైన ప్రశ్న.